జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, వివాహ వేడుకల్లో స్నాతకము ఎందుకు చేస్తారు? వివాహ వేడుకల్లో చేసే స్నాతకమునకు మరొక పేరు సమావర్తనము. బ్రహ్మచర్య కాలంలో వరుడు ధర్మ విధులను సకాలంలో నిర్వర్తించకపోవటం వలన, అంటే స్నాన విధులు, భోజనము, జంజము ధరించకపోవటము ఇత్యాది వాటితో పాటు మద్యము సేవించటము, జూదము ఆడటము, పరస్త్రీలతో సంభాషణలు చేయుటను, ఇటువంటి వాటి వలన ఎన్నో దోషాలు కలుగుతాయి. అట్టి వాటిని తొలగిపోవుటకు ఈ స్నాతకమును చేస్తారు. బ్రహ్మచర్య కాలంలో తెలిసి తెలియక చేసే అన్ని దోషాలు ఈ స్నాతకము ద్వారా సమసిపోతాయి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.